ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని. యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. హల్లెలూయా. మరి చేరవచ్చిన దైవజనులు ప్రత్యేక వందనాలు, దైవజనులు ప్రత్యేక వందనాలు. ప్రేమతో ఆహ్వానించిన ప్రభు రచనయ్య గారికి, తల్లి గారికి ప్రత్యేక వందనాలు. Thank you. మరి చక్కని వాక్యాన్ని మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. తెస్సలోని పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయం. తెస్సలోనిక పత్రిక రెండవ పత్రిక మూడో అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. రెండవ తెస్సలోనిక పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం.
తుదకు సహోదరులారా,
తుదకు సహోదరులారా,
మీలో జరుగుతున్న ప్రకారము
మీలో జరుగుతున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన
ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమ పరచబడు నిమిత్తమును మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి
దుష్ట మనుషుల చేతి నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి.
తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, జీవముగల దేవ, కృపామయుడ, కృపాశక్తి సంపూర్ణ, నీ కృపా వరాల ద్వారా మమ్మల్ని కనికరించి ఈ సన్నిధానములో ప్రభువా, నీ మహిమలో నీ సన్నిధానములో మమ్మల్ని అందరూ ఏర్పాటు చేసుకొని అయా మీ బోధకులుగా, అయా మీ బిడ్డలుగా, మీ పరిచారకులుగా ఉన్న మా జీవితాలను చక్కదిద్దుకోవటానికి ఆనాడు పౌలు గారు ఎటువంటి విశ్వాసమును నడుచుకున్నారో అలాంటి విశ్వాసంలో మమ్మల్ని నడిపించమని, వాక్యం ద్వారా బలపరిచి మీ ఆత్మతో మమ్మల్ని నింపి మీరు మాట్లాడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. Thank you. చూడండి, ఇక్కడ అపోస్తలుడు పౌలు గారు చక్కని మాట బోధిస్తున్నారు. మరి సేవకులకి, మరి విశ్వాసులైన ప్రభు వాక్యాన్ని బోధించే మరి ప్రవక్తలైన మా తిమోతి గాని, మరి అక్కడ అనేక మంది వారికి పరిచారకులు ఉన్నారు. పౌలు గారు పరిచారకులు. అక్కడ ఆ సంఘాలు చెడిపోకుండా ఉండటానికి పౌలు గారు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నారంటే, చూడండి, అక్కడ మహాభయంకరమైన దుష్ట మనుషులంట. ఎవరంట వాళ్ళు? మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి. అంటే ఎంత భయంకరమైన స్థితిలో ఆయన వాక్యం బోధించకుండా అంటే ప్రాణాలకు లెక్క చేయకుండా, నన్ను చంపుతారని భయపడకుండా, నన్ను ఎక్కడ పడదోస్తారు, నన్ను ఎక్కడ పడగొడతారని భయం లేకుండా ఆయన చేసే సేవలు కానీ, ఆయన చేసే యొక్క ప్రార్థనలు కానీ ఎవరికి తల వంచకుండా, ఎవరికి భయపడకుండా సేవ క్రీస్తు నిమిత్తము ఏదైనా సరే, అది ఎటువంటి శ్రమైనా సరే, అది ఎటువంటి బాధైనా సరే, అది ఎటువంటి ఇరుకైనా సరే, నేను తుదిముట్టించాలి ప్రభు వాక్యాన్ని, అనేక మందిని మరి ప్రభులోకి నడిపించాలని ఆయన యొక్క తాత్పర్యం పౌలు గారిది. ఈనాడు మన జీవితంలో కూడా దేవుడు అదే కార్యం జరిగించాలని కోరుకుంటున్నాడు. పౌలు గారు ఎలా నిలబెట్టుకున్నాడో మనల్ని కూడా అదే విధంగా నిలబెట్టుకోవటానికి దేవుడు పిలుచుకున్నాడు. ఏదో సోమరపోతులుగానో లేకపోతే ఏదో ఒక ఆలోచన కలిగి అనేక పనులు పెట్టుకొని మన జీవితాలు పాడు చేసుకోవటానికి కాదు దేవుడు మనం పిలుచుకుంది. ఆయన పని యావత్తు సంపూర్ణ చేయటానికి దేవుడు మనకు పిలుచుకున్నాడు. కాబట్టి మరి అటువంటి విశ్వాసములు మనకు ముందు ఉన్నారు. చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు ఏ విషయంలో కూడా వారి యొక్క శరీర కోరికలు కానీ, ఎటువంటి లోకాశలు కానీ ఏది ఆలోచన చేసుకోకుండా ప్రభు కొరకే జీవిస్తున్నారు, ప్రభు కొరకే ప్రభు సువార్తను ప్రకటిస్తున్నారు. ప్రభుతోనే వారి జీవితం అంతా కూడా తుదిముట్టించే వారు ఉన్నారు. మనం చూస్తున్నాం కూడా ఈ యొక్క వాక్యములో కూడా. అందుకని అక్కడ చక్కగా చెప్పిన మాట ఏంటంటే, తుదకు సహోదరులారా, మీలో జరుగుతున్న ప్రకారము ప్రభు వాక్యము శీఘ్రంగా వ్యాపించి మహిమపరచబడిన నిమిత్తం. చూడండి ఏమన్నారట, శీఘ్రంగా వ్యాపించి మహిమపరచబడిన నిమిత్తము. సేవకులు ఏ లోపం కూడా ఉండకూడదు. ముందులో నేను సేవకురాళ్ళు కావచ్చు, ఆ బిడ్డల్లో కావచ్చు, మచ్చలు లేకుండా చూసుకోవాలి ముందర మనం. ఎందుకంటే ఎదుటి వారికి మనం తప్పు పట్టాలని ఇప్పుడు కూడా కాసుకుని ఉంటారు. మనం ఎంత నీతిగా ఉంటామో, ఎంత పరిశుద్ధత కూడా కలిగి ఉంటామో, సంఘము కూడా మనతోటి సంఘము అట్టగాను అలానే ఉంటుంది. మనం ఎప్పుడైతే దారి తప్పిపోతుంటామో సంఘం కూడా దారి తప్పిపోతూనే ఉంటుంది. మరి సేవకులారా, మన విశ్వాసం కూడా ఎప్పుడు కూడా కృంగిపోకూడదు. నష్టాలు వస్తుంటాయి, శ్రమలు వస్తుంటాయి, శోధనలు వస్తుంటాయి, ఇరుకులు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. కానీ సహనము కలిగి ఉండాలి. అబ్రహాము నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవుడిచ్చి బహుమానం ఇచ్చే దాకా కూడా ఆయన నిరీక్షణ కలిగి ఆ నిరీక్షణ కొరకు ప్రతిఫలం పొందుకున్నాడు. దేవుని యొక్క కృప పొందుకున్నాడు, దేవుని యొక్క దీవెన పొందుకున్నాడు, దేవుని యొక్క ఆశలు పొందుకున్నాడు, దేవుని యొక్క అడుగుజాలు నడుచుకున్నవాడుగా మనం చూడగలుగుతున్నాం.
అదే రీతిగా పౌలు గారు కూడా అదే ఉద్దేశంతో కూడా బ్రతుకుడు క్రీస్తే, చావైతే నాకు ఎంతో లాభము అన్నట్టుగానే తన జీవితాన్ని అంకితం చేసుకుని అనేక మంది బలపరచడానికి ఆయన ముందుకు సాగిపోతున్నాడు. అందుకని శీఘ్రముగా మరి ఈ వాక్యాన్ని మరి వ్యాపింప చేయాలంటే మనలో ఏ దుష్టత్వం కూడా మనం ఉండదు. ఎందుకంటే దుష్టులు చాలా మంది ఉన్నారు. అసలు ఈ యొక్క క్రీస్తు సంఘాలంటేనే అనేక మంది తలనొప్పిగా ఉంటుంది. ఎంత సౌండ్ ఎక్కువైనా తలనొప్పి, లేదు చప్పట్లు కూడా తలనొప్పి. ఎక్కువగా మనం ప్రార్థన చేసుకుంటున్నా, మన నోటి స్వరాలతో మరి పలుకుతున్నా కూడా చాలా ఇబ్బంది. ఎందుకంటే మనం ముట్లూరులోనే చూస్తున్నా నేను, మన పంచాయతీ దగ్గర మన ఇంటి దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు తండ్రి మినిస్టర్ సిల్గురుపేట సైలెంట్గా చేస్తారు వాళ్ళు, ఎక్కడ కూడా నిశ్శబ్దం, బయటికి రావటానికి వీల్లేదు. ఎందుకని బయటకు వస్తే ఊరుకోరు. మరి చూసారు అక్కడ మరి పక్కన మరి ఇప్పుడు మనం ఏర్పాటు చేసుకున్నాం, ఇప్పుడు ఎవరు కూడా మాట్లాడటానికి కూడా వీల్లేదు. స్తోత్ర కలుగాక. ఎందుకని అలాగా? ఒకరు చూస్తేనేమో ఊరుకోవటం లేదు, స్థానికంగా మనం ఉంటేనో సైలెంట్గా ఉంటున్నారు. ఒకరు వచ్చి మాట్లాడిన వాడు లేడు. ఎందుకయ్యా సోను పెడుతున్నాం అని అన్నాడు కూడా లేడు. దేవుని స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఎందుకంటే మనం దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని, 10 మందికి వినిపించాలని, దేవునితో కలిసి అనేక సహవాసములు మనందరూ కూడా కలిగి దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలని మన మీద దేవుడి మన మీద కొంత భారం పెట్టాడు. ఆ భారాన్ని మనము అయ్యా నేను మొయ్యలేను అని మన కాడి కిందేసుకునే వరంగా ఉండటానికి వీల్లేదు. ఎందుకని ప్రభు అన్నారు మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారం వచ్చిన సమస్తలారా మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. నా కాడి ఎంతో సులువైనది, నా భారము ఎంతో తేలికైనది. ఆయనలోకి వస్తే మన తేలిక, కానీ ఆయన మనం ఏం చేయలేము అనుకుంటే మనం ఏది చేయలేము. అందుకని 20 సంవత్సరాల దాకా మరి నా జీవితంలో కూడా మందిరం కట్టుకోవాలి ఎంతగానో ఆశపడ్డాను, ఎంతో గొప్ప మందిరం కట్టాలని ఆశపడ్డాను, అనేక సార్లు ఆలోచన చేసుకున్నాను. కానీ దేవుడి యొక్క చిత్తం ఏమైందో అలాగే జరిగింది. ప్రియులారా, దేవుని సేవకులారా, మనకి ఇష్టం లేదు, మనం నమ్మకంగా పనిచేస్తుంటే ఆయన మనకు మార్గము చూపిస్తాడు. ఆయన ఒకరి మీద మనం ఆధారపడితే మన ఆధారం అంతా కూడా అది అనర్థకమైపోతుంది. దేవుని మీద మనం ఆనుకొని ఉంటే ఆ దేవుడు మన కృప చూపుతాడు, అన్ని విధాలు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అందుబట్టి మనం విశ్వాసంలో మనం నమ్మకంగా ఉంటే నమ్మకం వారికి మెండే దేవుళ్ళు ఆయన ఇస్తాడు. ఆయన ఎందుకని ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి మనం పిలిచిన వాడు నమ్మకస్తుడు, మాట తప్పే దేవుడు కాదు, మనం తృణీకరించే దేవుడు కాదు, మోసాలు చేసి లాభాలు సంపాదించుకుని మనం పంపించలేదు. కానీ మన కష్టం, మన యొక్క జీతం, మన దేవుడు మనకు పరలోక రాజ్యం మనకు ఉంచాడు కాబట్టి ఆ యొక్క జీతాన్ని మనం పొందుకోవటానికి ఈ లోకంలో మనం ఏది ఆశించకుండా దేవుని వాక్యం కొరకే మనం కనిపెట్టుకుని నీళ్ళు మనం ఉంచినట్లయితే ఈ దుష్ట మృగాల నుంచి మనం తప్పించుకొని అటువంటి వారు కూడా మనసు మార్చగల శక్తి మనకి ఇస్తున్నారు దేవాది దేవుడు. మన నోట దేవుడు ఎందుకని సౌలు పౌలుగా మార్చేసాడు, యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు, పొట్టి జక్కయ్యను కూడా అబ్రాహాము కుమారుడు అని పిలిచాడు. ఎటువంటి వారు కూడా మనసు మార్చగల దేవుడు ఆయన ఉన్నాడు కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే ప్రార్థనే. ఏంటిది మన ఆయుధం ఏంటంట? యెరికో గోడలు కూల్చిన దేవుడు మన సమస్యలు కూల్చేయడా? ఎటువంటి సమస్యలను తొలగిస్తాడు ఆయన. ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు కాబట్టి మనం సేవించి ఆరాధించే దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, ఏ లోపము లేనివాడు కనుక మనం కూడా మన సంఘాలకు కూడా, సంఘం కూడా మన మీద ఏలెత్తు చూపించేదిగా లేకుండా ఉండాలి. ఫస్ట్ ఉంటే సమస్యలు ఉంటాయి ఏమిటి, కానీ మనలో లోపం దొరకకూడదు ఎవరికి కూడా. ఆ లోపంలో ఎక్కడ దొరకుండాలంటే వాక్యం మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. హల్లెలూయా. అందుకని చూశారు, ఇక్కడ ఒక మాట అన్నాడు రెండవ వచనంలో, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పింపబడి నిమిత్తమును మా కొరకు ప్రార్థించండి. చూసారా, ఎంత భక్తుడైనా, ఎంత పెద్ద ప్రవక్త అయినా, ఎంత బోధకుడైనా మరి యొక్క శిష్యుల మీద ఆధారపడుతున్నాడు, సంఘం మీద ఆధారపడుతున్నాడు. మా కొరకు ప్రార్థన చేయండి. ఆ దుష్ట మృగాలను ఎదిరించాలంటే, ఆ ఎదురాడుతున్న శక్తులు ఎదిరించాలంటే, ఆ అపవాది యొక్క శక్తులు ఎదిరించాలంటే మీ యొక్క ప్రార్థన మాకు ఎంతో అవసరమై ఉన్నది. మనకు ప్రార్థన ఎంతో అవసరం, బలమైనది కాబట్టి అందుకని బలమైన ఆత్మతో మనం నింపబడే వారంగా మనం ఉండాలి. అందుకని మనం చక్కని పాటలు పాడుకుంటాం. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏం కావాలి మనకి? పరలోక సంబంధమైన ప్రార్థన కావాలి మనకు, ఆయుధము కావాలి.
ఈ ఆయుధము మన దగ్గర ఉంటే, ఈ వాక్యం అనే యొక్క ప్రార్థన మన జీవితంలో ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా మనకు జయమే. ఓటమి అనేది ఎక్కడ కూడా ఉండనే ఉండదు. నువ్వు వెలుచున్న మార్గమంతా నీకు తోడుతాను యాకోబుతో ప్రమాణం చేశాడు దేవాది దేవుడు. ఏం చేశాడట? ఎవరితో చేశాడు? యాకోబుతో. చూడండి, యాకోబు యొక్క భయముతో వెళ్ళిపోయాడు, తన యొక్క అన్నయ్య సహోదరులు చంపుతారని. దేవుడి దర్శనాల్లో నేను అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, నీ దేవుడును, నువ్వు వెలుచున్న మార్గమంతా నీకు తోడుంటానన్నాడు ఆయన. అలాంటి దేవుడు మనకు తోడుంటాడు. మన జీవితం అంతా మన తరతరాలుగా ఉంటాడు ఆయన. అందుకని ఆయన మంచి మంచి ప్రేమగల దేవుడు, ఆయన జాలిగల దేవుడు, దయచూపే దేవుడు. కాబట్టి అందుకని మన యొక్క విశ్వాసం కూడా సనిగిలిపోకుండా, ఏ లోపము లేకుండా, ఆయన ఏ మచ్చలు లేని వాడు, ఏ కలంకమైన ముడతైనటువంటి ఏది లేకుండా, మరి పరిశుద్ధమైన వాక్యం ద్వారా బలపరచబడి, ఆయన వాక్కు ద్వారా, ఆయన యొక్క మాటల ద్వారా మరి ఈ లోకంలోనికి ఆయన వచ్చి మనకు సువార్త ప్రబోధించి మళ్ళీ నేను త్వరగా వస్తానని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఇంకా సిలువేసుకునే స్థితి ఆయనకి లేదు. కాబట్టి ఈనాడు మన పాప దోషములన్నిటి సంఘం లోకంలో ఉన్న ప్రతి పాపము పరిహరించిన దేవుడు. కాబట్టి ఈనాడు మన జీవితంలో ఏం చేయాలంటే అనేక మంది దేవుని వైపు నడిపించేవారుగా ఉండాలి. క్రీస్తు రక్తములోనికి కడగబడే బిడ్డలుగాను, మరి మంచి మారు మనసు తగిన ప్రతిఫలం పొందుకోవటానికి మన యొక్క సువార్త ద్వారా బలపరచబడి అనేక మంది దేవుని యొక్క వైపు తిప్పేవారుగా ఉండాలి. దానియేలు పత్రికలో 12వ అధ్యాయంలో 3వ వచనం ఉంటుంది. మీరు బుద్ధిమంతులైతే, చెప్పండి, మీరు బుద్ధిమంతులైతే ఆకాశమండలోని ఎవరైతే అనేక మంది దేవుని వైపు మళ్ళిస్తారో చూడండి, వారు నిత్యము ప్రకాశించే వెలుగు జ్యోతుల వలె నిరంతరము నిలిచి ఉంటారని రాయబడింది అక్కడ. అందుకని మన జీవితంలో మన ప్రయాసం కూడా వ్యర్థము కాకుండా ఉండాలంటే ప్రభు ప్రేమలో మనం ఎప్పుడు నిలిచి ఉండాలి. ఇతను నా సేవకుడు, నమ్మకమైన సేవకుడు, నా మార్గమంతు నడుచుకునేవాడు, యథార్థత కలిగిన వాడు, మంచి పోరాటం కలిగిన వాడు, మంచి నాయకత్వం కలిగిన వాడు, మంచి నడవడం నడిచిన వాడు, నా మార్గమంతా నడిచిన వాడని దావీదు గురించి కూడా నా హృదయానుసారుని ఎలా చెప్పుకున్నాడో మన గురించి కూడా చెప్పుకునేవాడుగా ఉండాలి. అవునంటారు కాదంటారా? మనం చూసి ప్రభు మెచ్చుకునేటట్టు ఉండాలి, కానీ మనం చూసి చెడ్డ దాసుడు అని మనం చెప్పుకొని నెట్టివేసేవారంగా ఉండటానికి ఉండకూడదు. ఎందుకనంటే కష్టాలు వస్తాయి, బాధలు వస్తుంటాయి, ఇరుకులు వస్తాయి, తట్టుకోవాలి. నేను తట్టుకుని మీకు చెప్పాను ఆ రోజు కూడా, చావు బ్రతుకుల్లో వచ్చి నన్ను దేవుడు లేపాడు. స్నేహితుడిగా మీకు చూపించాను. అందుకనే ఆ రోజు ఓపెన్ రోజు మరి ఆ దగ్గరికి వెళ్ళి, అరే నేను ఏం చేయలేకపోతున్నారా, ఇంకా నీకు డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కడతానికి తగినంత స్థితి ఉంది, చేయలేకపోతున్నాను, సంఘం తోడు వెళ్ళలేకపోతుంది, నాకు సహకరించేవాడు ఒక్కడు కూడా లేడు. అయినప్పుడు కానీ మరి ఆ స్నేహితుడి ద్వారా ఏ పర్వాలేదు, నువ్వు వెళితే అనేక ఆత్మలు నశించిపోతాయి, నువ్వు ఉంటే కదా ఆత్మను రక్షించేది అని ఒక చక్కని మాట బోధించాడు అతను. హల్లెలూయా. మరి ఆ మాట ప్రకారం విశ్వాసం కలిగి మరి కొంత నన్ను బలపరిచి అతను ఎంతగానో నడిపించాడు కాబట్టి, లేకపోతే నా జీవితం కూడా ఇలాగనే పిరికితనంలాగా అయిపోయింది. ఒకసారి చేయలేను ఒక రకాల పరిచర్య, అయ్యో ముందుకు పోలేను నా బలహీనతను బట్టి కూడా. మరి దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి బలపరుచుకొని నా ఆశ నిరాశలు కాకుండా దేవుడు గొప్ప కార్యాలు జరిగించి మరి సేవకుల ద్వారా మరి ఏర్పాటు చేసి ప్రతిష్ఠింపజేసినందుకు ఆయన స్తోత్రం చెల్లిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఇక్కడ చక్కని మాట ఉంది ప్రియులారా, మూడో చూడండి. అయితే పైన ఇంకో భాగంలో ఇంకో మాట ఉంది చూడండి, పైన రెండవ వచనంలో చూడండి. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలోని తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించండి. విశ్వాసము అందరికీ, చూసారా, విశ్వాసము అందరికీ ఉండదు. ఒక్కరు బాగుపడుతూ ఒక సంఘం బాగుపడుతుంది, ఇంకొక సంఘం బాగా ఎందుకు ఏడుస్తూ ఉంటది, ఏడుస్తూ ఉంటుంది, ఓర్చుకోలేని స్థితి ఉంటుంది, ఓర్వలేని స్థితి ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుకోవాలి మనం. ప్రతి సేవకుడు బాగుండాలని కోరుకోవాలి. అది చిన్న సంఘం కావచ్చు, పెద్ద సంఘం కావచ్చు. ఏ సేవకుడి మీద మనం ఏది నేరం మోపడానికి వీల్లేదు, ఎందుకని అభిషేకించబడ్డారు కాబట్టి. అందుకని మనం అందరికి కలిసి ఉండి, అందుకని సహోదర ఐక్యత కలిగి ఉండుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. దేవుడిచ్చిన వాగ్దానం మనం ఏం చేస్తున్నాం? తృణీకరించుకుంటున్నాం. అందుకని అందరిలో లేదు అంటున్నాడు ప్రభువారు. పౌలు గారు తెలియపరుస్తున్నారు ఈ మాట. ఏం లేదంటే విశ్వాసం అందరిలో లేదు, ప్రార్థన అందరిలో లేదు, నమ్మకం అందరిలో లేదు. నేను బాగుంటే చాలు, నా వారు వెళ్ళిపోతే నాకేందంట అని ఆలోచన తత్వం చాలా మంది ఉన్నారు. సంఘంలో లాక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. చేపలు గంపలు వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, పట్టిన చేపలు. అలా కాదు, మనమే ప్రయాసపడాలి ఆత్మ కొరకు. మనమే సంపాదించుకుంటే మన పిల్లలు మనకాడే ఉంటారు. స్తోత్రం కలిగి అలాంటి విశ్వాసం మనం నడుచుకోవాలని ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. మరి సేవకులైన నా జత పని వారి, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును.
ఆయన
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారని ఇక చేయుదురని ప్రభునందు మిమ్మల్ని గూర్చి నమ్మకము కలిగి ఉన్నాము. చూడండి ఎంత చక్కని మాట.
పౌలు గారిలో యొక్క విశ్వాసం, పౌలు గారిలో యొక్క నమ్మకం మరి యొక్క కతిమ యొక్క తన యొక్క శిష్యుల మీద పెడుతున్నారు భారం అంతా కూడా. అయ్యా తిమోతి, మీరు ఎంతో నమ్మకైన వారు. అయ్యా మీరు నేను ఎలా నడుచుకున్నా మీరు అలా నడుచుకోవాలి. ఎటువంటి ఎవరు ఏ బెదిరింపులు మీరు భయపడవద్దు, ఏ విషయంలో మీరు సనిగిలిపోవద్దు. ఎందుకని మనం ఆరాధించి సేవించి మనం ప్రార్థించే దేవుడు గొప్పవాడు కనుక ఆయన మార్గం మనం నడుచుకున్నట్లయితే మన జీవితాలు ధన్యతగా ఉంటాయని మరి పౌలు గారు చెప్పినట్లుగా మనం ఇక్కడ చూశారు. ఇక్కడ ఏమన్నాడంటే ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడని రాయబడింది. మీరు నమ్మకంగా ఉంటే చాలు. మీరు నమ్మకంగా యథార్థంగా మీ సేవలు మీరు జరిగించుకుంటే మీ సంఘాల్లో మీరు అభివృద్ధి పొందుకుంటారు, క్షేమ కలిగి ఉంటారు. మీరు ఎక్కడికి పోయినా కూడా దేవుని కృప మీకు తోడుగా ఉంటది. మీరు బలీయులు కారు, మీరు బలీయులు కారు. బలవంతుల చేతిలో బాణం లాంటి వారు మీరు. ఎవరంట చెప్పండి? బలవంతుల చేతిలో బాణం లాంటి వారు, యుద్ధ వీరులు, జయవీరులు. జయాన్నిచ్చే దేవుడు నేనున్నాను, బలమిచ్చే దేవుడు నేనున్నాను, శక్తివంతుని దేవుడు నేనున్నాను, నేను సర్వశక్తి దేవుణ్ణి అని చెప్పుకున్న దేవుని సన్నిధిలో మనం ఏమైపోతున్నాం అంటే ఆ దేవుని యొక్క శక్తిని, మన యొక్క పవర్ని మనము అది జ్ఞాపకం చేసుకోకుండా అనేక విధాలు మనం సనిగిలిపోయే వారంగా ఉంటాం. అలాగా సనిగిలిపోకూడదు, ఎవరు కూడా అవధైర్యపడకూడదు. మనం సేవించి ఆరాధించే దేవుడు గొప్ప దేవుడు, ఆయన బలాఢ్యుడు, సర్వలోకాన్ని సృజించిన దేవుడు, సమస్తను కాపాడుతున్న దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు ఆయన. అతను మించిన దేవుడు ఇంక ఈ లోకంలో ఎవరు కూడా కానరారు ప్రియులారా. అందుకని ఇక్కడ రాయబడిన మాట చూడండి, మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేయుచున్నారని ఇక చేయుదురని కూడా ప్రభునందు మిమ్మల్ని గూర్చి నమ్మకం కలిగి ఉన్నామంటున్నాడు. ఇప్పుడు కాదు, ఇంకా ముందుకు ముందు కాలంలో మీరు చేస్తారు నమ్మకంతో మీకు బాధ్యత మీకు అప్పగిస్తున్నా. చూసారా, నేను కూడా అప్పగించా. ఏం అప్పగించా అంటే నాకు వెనక మళ్ళా సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి, సహోదరి ఉన్నారు కాబట్టి. ఎందుకంటే పౌలు గారు స్త్రీలకు మీరు అవకాశము ఇవ్వద్దన్నారు ఆయన. అయినప్పటికైనా మనం ఏం చేస్తామంటే, మరి పురుషులు నాకు సహకారులు లేరు కాబట్టి ఒక స్త్రీని ఏర్పాటు చేసుకున్నా. ఇద్దరు స్త్రీలు కూడా వాళ్ళు ఏదో వచ్చారనుకుని ప్రార్థనలు చేసుకుంటూ ఇప్పుడు వాళ్ళు మాకు వాక్యం వచ్చులే మేము బోధిస్తామని తప్పుకున్నారు వాళ్ళు. అందుకని ఇప్పుడు ఏం ఇప్పుడు అర్థమవుతుంది మనకి, స్త్రీలకు అవకాశం ఇవ్వకూడదని. స్తోత్రం కలుగాక. చూసారా, అలాగా మరి దుష్టత్వం వాళ్ళు జొరబడి, దురాత్మ వాళ్ళు జొరబడిపోయి తప్పుకున్నట్లుగా చూడగలుగుతాం. అయితే మొన్న ఆ రోజు కూడా వచ్చారు, ఆదివారం పొద్దున పూట వచ్చారు, సాయంత్రం పూట కూడా వచ్చారు. మనం వచ్చిన వాళ్ళని రావద్దంటానికి లేదు, రాలేదు అనటానికి కూడా మనం వీలేదు. ఎందుకని ప్రభు ఏమన్నాడు? నా వద్దకు వచ్చువాని ఏమాత్రము త్రోసివేయను. ఆయనే త్రోసివేయనప్పుడు మనం ఏం త్రోసివేయటం, మనం ఎవరే తప్పులు ఒప్పులు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు మనసు మార్చుకుని వస్తారు. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. హల్లెలూయా. ఎందుకంటే మనం చూసారా ఎంత బ్యాడ్ వచ్చినప్పుడు కానీ సేవకులైన పొరపాటున చెబుతారా? చెప్పలేరు. ఎందుకని మనం అలా ఉన్నాం కాబట్టి. నమ్మకం లేకపోతే మనం పెట్టగలుగుతాం? మళ్ళీ ఇక్కడ పెట్టలేం పిల్లలారా. అందుకని మన విశ్వాసం ఎప్పుడు కూడా సనగిలిపోకుండా ధైర్యం కలిగి ప్రభు కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా ప్రభు కొరకే ప్రభు మార్గం చూపించేవారు ఉండాలి ప్రభు వాక్యం ద్వారా. ఇక్కడ చక్కని మాట ఇంకో మాట చూస్తున్నాం చూడండి, 5వ వచనంలో, దేవుని యందు ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. అంటే క్రీస్తు యేసు ఏ మనసు కలిగి ఉన్నాడు, క్రీస్తు ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నాడు, క్రీస్తు ఎలాంటి పరిశుద్ధత కలిగి ఉన్నాడు, క్రీస్తు ఎలాంటి మరి ఆయన బోధలో కూడా ఎక్కడ మచ్చలేకున్నాడు. ఎంత ఓర్పు చూడని ఆయన సిలువకి వేసేటప్పుడు ఏమైనా ఎవరినైనా తిట్టారా చెప్పండి? ఎవరినైనా కొట్టారా? అన్ని ఓర్చుకున్నారు. తిట్టే వాళ్ళని, కొట్టే వాళ్ళని, ఉమ్మేసే వాళ్ళని, కాకరించే వాళ్ళని, పిడిగుద్దులు గుద్దే వాళ్ళని, శిలువ మీద నువ్వు నీవే రక్షించుకొని దిగిరా అప్పుడు నమ్ముతా ఉన్న వాళ్ళని, ఎన్ని రకాలుగా ఆయన హింసపెట్టారు, ఎన్ని రకాలుగా బాధ పెట్టారో అన్ని విధాలు ఆయన సహించుకొని ఉన్నారు. ఆయన సహించుకోవటానికి లోకానికి వచ్చాడు. ఒక మాదిరి చూపించాడు ఆయన. క్రీస్తు ఒక మాదిరి ఉన్నాడు మనందరికి కూడా. అదే మార్గంలో పౌలు గారు కూడా అదే నడుచుకున్నారు. అదే మార్గంలో కూడా నేను ఎలా నడుచుకున్నాను, క్రీస్తుని పోలి నేను నడుచుకున్నాను అన్నాడు పౌలు గారు. అదే మీరు నన్ను పోలి మీరు నన్ను నడుచుకోండి అని ఇక్కడ పౌలు గారు కూడా హెచ్చరిస్తున్నారు. అందుకని మీరు కానీ నేను కానీ మరి క్రీస్తు బోధలో క్రీస్తు ప్రేమలో మనం నడుచుకున్నట్లయితే ఆ ప్రభు మన పట్ల ఎంతగానో ఆనందిస్తాడు, సంతోషిస్తాడని ఒక ఆశ ఆయనలో నిలిచిపోయింది. ఆయన ఆశ నిరాశ చేసే అనుకోండి, ఆయన బాధ ఎంత బాధపడతాడు? అయ్యో నేను ఇచ్చిన బాధ్యత నీ సంపూర్ణ చేయలేకపోయావే, అయ్యో నేను అనర్థకమైపోయింది క్రీస్తు బోధ, అయ్యో అయ్యో అనేకం నా యొక్క దేవుని యొక్క వాక్యం పందుల ఎదుట కుక్కల ఎదుట మరి తొక్కబడిందే, మరి దుష్ట మృగాల చేతిలో నరగబడిపోయింది, అణగారిపోయింది, ఎందుకో అందుకని మీకు మిమ్మల్ని పిలిచింది ఆయన బాధపడ్డా పౌలు గారు? చెప్పండి. మన సంఘంలో మనం కూడా ఇప్పుడు పౌలు గారే కాదు, ఇప్పుడు నేను అయ్యో మన కొద్దిగా కొద్దిగా వాక్యం వచ్చి మా సీలకు మేము ఏర్పాటు చేసుకోవడం, మేము కట్టుకోవటం అనుకుంటే ఇప్పుడు మన జీవితం మనకు ఎలా ఉంటుంది బాధ?
మన బాధ లేదా? అట్లానే పౌలు గారు అదే బాధపడుతున్నారు. అదే విశ్వాసంలో ఎవరు కూడా సనిగిలిపోకూడదు, ఎవరంతటా వాళ్ళు పడిపోకూడదు, ఎవరంతటా చీలిపోకూడదు. సంఘాన్ని బలపరిచే వాళ్ళు ఉండాలి కానీ సంఘాన్ని వేరుపరిచే వారు ఉండటానికి వీల్లేదని. అందుకని ప్రభు వారు అన్నారు, నా ఆలయాన్ని పాడు చేస్తే ఎవరైనా సరే వాడిని నేను పాడు చేస్తాను. చూసారా, మనము పాడు చేసుకునే ఆలయంగా ఉండకూడదు. ఎప్పుడు మన దేవుడు మన హృదయంలో నిలిచి ఉండే దేవుడు ఉండాలి. దేవుడితో సహవాసం కలిగి దేవుని అడుగుజాడలు నడుచుకొని దేవుడి యొక్క ప్రేమలో మనం నిలిచేవారు ఉన్నప్పుడు దేవుడు ఎంతైనా మనం బలపరిచేవాడు ఉంటాడు, శక్తినిచ్చే దేవుడు, జ్ఞానం ఇచ్చే దేవుడు, అన్ని విషయాల్లో మనం నడిపించే దేవుడు ఉన్నాడు. అందుకని పిల్లలారా, ఇక్కడ చక్కని మాట ఉంది. ఏమన్నారంటే ఆ మాట, దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీ కలుగునట్లు మీ ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాకని రాయబడింది. చూడండి, మరి ఎంతగా మరి ఆయన చెప్తున్నట్టు ఆ మాట, దేవుడు ఎంత కనికరం గల దేవుడు ఉన్నాడు, ఎంత జాలి గల దేవుడు ఉన్నాడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత ఓర్పు కలిగి ఉన్నాడు, ఎంత సహనము కలిగి ఉన్నాడు అంటే ఆ శిలువ మీదకి ఎక్కి ఉన్నాడంటే తెలియదు. ఆ శిలువకి ఎక్కే సంగతే తెలుసు. ఆయన ముందుగానే ప్రకటన చేస్తాడు అనేక విధాల శిష్యులతో, అనేక మందితో. ఏమని? నేను చనిపోయి మరి తిరిగి మూడో రోజు లెగుస్తానని అన్ని తెలిసి కూడా శిలువకెక్కి ఆ నిందించి ఆయన బాధపడ్డారంటే ఎవరి కోసం? మనందరి కోసమే. ఆయన బాధ, ఆ బాధ చూపించాడు మనకి. నా మార్గం నడుచుకున్న వారికి, నా బోధలో ఉన్న వారికి ఇది ఇటువంటి శ్రమలు వస్తాయి, జాగ్రత్త. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలని ప్రభువు కోరుకుంటున్నారు, ఎక్కడ తప్పిపోకూడదని. అదే ఆ విశ్వాసం. అందుకని అంటే ఓర్పు, ప్రభువులాగా ఎలాంటి ఓర్పు సహనము కలిగి ఉన్నాడో మనం అలాంటి సహనము కలిగి ఉన్నప్పుడే మనం ఆ తగిన మేలు మనము ప్రభు దగ్గర మనం పొందుకోగలుగుతాం. స్తోత్రం కలుగాక. ఆలోచన ఒక మాట ఉన్నాడు, సహోదరులారా, మా వల్ల పొందిన బోధన ప్రకారము కాక అక్రమంగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుతున్నాము. ఇంకా క్రీస్తు బోధ కాకుండా అనేక కొత్త బోధ చేస్తున్నారు. క్రీస్తుని తీసుకురారు. క్రీస్తు తీసుకురాకుండా క్రీస్తు దేవుడా, క్రీస్తు మానవుడే కదా, అనేక రకరకాల బోధలు చేస్తూ ఉన్నారు. అందుకని వారి నుండి దూరం వెళ్ళిపోయండి. అసలు ఇటు బోధొద్దు, అటువంటి చెడ్డ బోధ వద్దు, అటువంటి సహవాసం వద్దు. అందుకని దావీదు అంటాడు, అయ్యా దుష్ట సంఘం వచ్చి నన్ను వేరుపరచు, నేను దూరం చేసుకుంటుందని, దాన్ని నిలబడను అని కీర్తన గ్రంథంలో పొందుతాడు ఆయన. నా దుష్ట సంగతి నాకు అసహ్యం.
అందుకని ఎక్కడైనా సరే మనము ప్రభుని జ్ఞాపకం చేసుకోకుండా, ప్రభు యొక్క వాక్యం లేకుండా, ప్రభు యొక్క బలం లేకుండా చేసే బోధలన్నీ కూడా ఇవన్నీ వ్యర్థమే కనుక ఆ ఇసుక మీద కట్టబడిన పునాదులు ఉంటాయి. క్రీస్తుని బండ మీద ఎవరైతే సంఘాన్ని నిలబెట్టుకుంటారో అవి చిరకాలం స్థిరస్థాయిగా ఉంటాయని ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. వాక్యం ద్వారా కొన్ని మాటలు నాతో మాట్లాడించిన దేవుని స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభుని హెచ్చించుకుంటూ నేను తగ్గించుకుంటూ మీ అనుభవం యొక్క సేవల మధ్య నేను బోధించడం అంత తగిన వాడిని కూడా కాను, చదువులేని వాడిని అయినప్పుడు కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా అనుకోని రీతిలో, ఊహించని రీతిలో వాక్యాన్ని నాకు అందించినందుకు కాదనకుండా మరి వాక్యాన్ని అవకాశం ఇచ్చిన దేవుని స్తోత్రం చేస్తున్నాం. అవకాశం ఇచ్చిన మరి అధ్యక్షుల వారికి ప్రత్యేక వందనాలు. మరి చేరవచ్చిన దేవజనులకుని మరి దేవజనులకు ప్రత్యేక వందనాలు. Thank you. చిన్న
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.